ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. లాస్ట్ వీడియోలో మనం ఒక గవర్నమెంట్ జాబ్ రావాలంటే ఒక రాశి చక్రంలో గ్రహస్థితిని ఎలా చెక్ చేసుకోవాలి అనే విషయం మీద మాట్లాడుకున్నాం. ఈ వీడియోలో ఒక ఎగ్జాంపుల్గా ఒక బర్త్ డీటెయిల్స్ తీసుకొని మనం ఈ గవర్నమెంట్ జాబ్ రావడానికి ఉన్నటువంటి గ్రహస్థితిని ఎలా చెక్ చేసుకోవాలో చూద్దాం. మనకి లాస్ట్ వీడియో కామెంట్లో ఒక అమ్మాయి తన బర్త్ డీటెయిల్స్ పంపించడం జరిగింది. పంపించి తనకి గవర్నమెంట్ జాబ్ వస్తుందా లేదా ఒకసారి చూడండి అని చెప్పి ఆవిడ కామెంట్ చేశారు. కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేశారు. ఇప్పుడు ఆవిడ యొక్క వివరాలు మనం తీసుకొని ఎగ్జాంపుల్గా చార్ట్ మనం వేసి దాన్ని అనాలిసిస్ చేద్దాం. ఓకేనా? ఆవిడ నవంబర్ 17, 1997లో జన్మించారు. రాత్రి 10:10. శ్రీకాకుళం అనే ఆవిడ వివరాలు ఇవ్వలేదు, కానీ నేను బర్త్ ప్లేస్ తీసుకోవడం జరిగింది శ్రీకాకుళం అని. కర్కాటక లగ్నం, మిథున రాశి, ఆరుద్ర నక్షత్రం రెండో పాదంలో ఆవిడ జన్మించడం జరిగింది. అంటే చంద్రుడు లగ్నం నుంచి 12వ ఇంట్లో ఉన్నారు, ఆరుద్ర రెండవ పాదంలో ఉన్నారు. ఆరుద్ర నక్షత్రాధిపతి రాహు కాబట్టి ఆవిడ రాహు మహర్దశలో జన్మించడం జరిగింది. రాహు ఆరుద్ర ఒకటో పాదంలో జన్మించినట్లయితే ఆవిడ రాహు మహర్దశ ప్రారంభంలోనే జన్మించే అవకాశం ఉండేది. రెండో పాదంలో జన్మించింది కాబట్టి ఆవిడ రాహు మహర్దశ ప్రారంభమైన కొన్ని సంవత్సరాల తర్వాత ఆవిడ జన్మించడం జరిగిందనమాట. అంటే రాహు 18 సంవత్సరాలు కాబట్టి 10 సంవత్సరాలు ఆవిడ అనుభవించలేదు. 10 సంవత్సరాలు అంటే 8 సంవత్సరాలు అనుభవించలేదు, 10 సంవత్సరాలు మాత్రం అనుభవించింది. 2008లో గురు మహర్దశ ఆవిడ 16 సంవత్సరాలు పూర్తిగా అనుభవించారు. 2024లో శని మహర్దశ ప్రస్తుతం నడుస్తుంది. ఆ తర్వాత ఆ మహర్దశలో మనం ఇక్కడ వేసాం, అది ఒకసారి చూసుకోండి. అయితే ఇప్పుడు ఆవిడది కర్కాటక లగ్నం. ఒకసారి రాశి చక్రం చూద్దాం, గ్రహాల పొజిషన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. లగ్నం నుంచి రెండో ఇంట్లో రాహు ఉన్నారు. 4 నుంచి లగ్నం నుంచి 5వ స్థానంలో రవి బుధులు కలిసి ఉన్నారు. లగ్నం నుంచి 6వ ఇంట్లో కుజుడు శుక్రుడు ఉన్నారు. సప్తమంలో గురువు, 8లో కేతువు, నవమంలో శని, 12లో చంద్రుడు. ఓకేనా? ఇప్పుడు లగ్నం నుంచి పంచమంలో బుధుడు సూర్యుడు ఉన్నారు. ఇక్కడ తక్కువ డిగ్రీల్లో ఉన్న గ్రహానికి ఒక భావంలో ఎక్కువ బలం ఉంటుంది. అంటే గ్రహాలు, ఇది సవ్యచక్రం అంటారు దీన్ని. ఈ సవ్యచక్రంలో తక్కువ డిగ్రీల్లో ఉన్న గ్రహానికి బలం ఎక్కువ ఉంటుంది. అంటే ఒక భావం 30 డిగ్రీలు, అంటే రాశి చక్రం 360 డిగ్రీలు అనుకుంటే 12 భావాలు కాబట్టి మనకి 360/12 వేస్తే ఒక భావం 30 డిగ్రీలు. 30 డిగ్రీలు అనుకుంటే సవ్య దిశలో లెక్క వేసినప్పుడు తక్కువ డిగ్రీలో ఉన్న గ్రహానికి ఆ భావం మీద పూర్తి ఆధిపత్యం ఉంటుంది. అంటే 0 నుంచి 10 డిగ్రీల్లో ఒక గ్రహం ఉంటే ఆ గ్రహానికి 100% వరకు ఆ భావం మీద ఆధిపత్యం ఉంటుంది. అదే 10 నుంచి 20 డిగ్రీల మధ్యలో గ్రహం ఉన్నట్లయితే ఆ భావం మీద గ్రహానికి 50% మాత్రమే బలం కలిగి ఉంటుంది. అదే 20 నుంచి 30 డిగ్రీల్లో ఒక గ్రహం భావంలో ఉన్నట్లయితే ఆ గ్రహానికి ఆ భావం మీద కేవలం 30% లోపే ఆ భావం మీద ఆధిపత్యం కలిగి ఉంటుంది. ఇలా మనం అర్థం చేసుకున్నట్లయితే కుజుడు 12 డిగ్రీల్లో, శుక్రుడు 18 డిగ్రీల్లో ఉన్నారు. శుక్రుడు కన్నా కుజుడే బలంగా ఉన్నాడు. అంటే శుక్రుడు పాపగ్రహం, పాపగ్రహం శుక్రుడు కుజుడు కట్టుబడ్డాడు. అంటే అక్కడ ఆ భావం అంతా కూడా కుజుడు యొక్క ఫలితాలు వస్తాయి. అదేవిధంగా గురువు 20 డిగ్రీల్లో ఉన్నారు, శని వక్రించి 20 డిగ్రీల్లో ఉన్నారు. మనం ఇక్కడ అప్లై చేసాం రూలు, అంటే 0 డిగ్రీల్లో ఉన్నట్లయితే గ్రహానికి బలం ఎక్కువ, 30 డిగ్రీల్లో ఉంటే గ్రహానికి బలం తక్కువ ఉంటుంది అని. రిట్రోగ్రేడ్ ప్లానెట్కి అది రివర్స్ అనమాట. అంటే 20 నుంచి 30 డిగ్రీలో ఉన్న గ్రహానికి ఆ భావం మీద బలం ఎక్కువ ఉంటుంది, 10 కన్నా తక్కువ డిగ్రీల్లో ఉన్న గ్రహానికి ఆ భావం మీద బలం తక్కువ ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ 20 డిగ్రీల్లో గ్రహం శని ఉన్నారు కాబట్టి శనికి 9వ స్థానం మీద ఎక్కువగా సంపూర్ణమైన ఆధిపత్యం ఒక 80% కన్నా ఎక్కువ బలాన్ని కలిగి ఉన్నారు. అదే చంద్రుడు 11 డిగ్రీల్లో చాలా బలంగా ద్వాదశ స్థానంలో ఉన్నారు. ఓకే, ఇక్కడ మనకి ఫస్ట్ మనం ఏదైనా ఫలితాన్ని నిర్ధారించాలన్నప్పుడు ఆ లగ్నానికి శుభులు ఎవరు పాపులు ఎవరు తెలుసుకోవాలి. ఏ లగ్నానికైనా లగ్న పంచమ భాగ్యాధిపతులు స్థిర శుభగ్రహాలు, వీళ్ళని యోగకారక గ్రహాలను కూడా అంటారు. వీళ్ళ కలయిక కేంద్ర స్థానంలో వచ్చినట్లయితే వాళ్ళకి చక్కనైనటువంటి యోగం ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా వీళ్ళకి సప్తమాధిపత్యం వచ్చిన గ్రహాలు పాపగ్రహాలు అవుతారు, స్థిర పాపులు. ఈ విధంగా మనకి పరాశర మహర్షి ప్రతి లగ్నానికి స్థిర శుభులు స్థిర పాపులుగా గ్రహాలను విభజించడం జరిగింది. ఆ విధంగా కర్కాటక లగ్నాన్ని చూసుకున్నట్లయితే శుభగ్రహాలు గురువు, కుజుడు, చంద్రుడు, కేతువు, పాపగ్రహాలు శని, బుధుడు, శుక్రుడు, రవి, రాహువు. ఈ గ్రహాలని శుభులు పాపులకు విభజించుకున్న తర్వాత మనం చార్ట్లో రెండు అంశాలని పరిశీలించాల్సి ఉంటుంది. ఒకటి గ్రహానుకూలత, రెండు దశానుకూలత. గ్రహానుకూలత అంటే అర్థం ఏమిటంటే పాపగ్రహాలు ఒక భావంలో ఉన్నప్పుడు శుభగ్రహాలకి కట్టుబడి ఉండాలి, లేదా పాపగ్రహాలు శుభగ్రహాల యొక్క ప్రత్యేక వీక్షణతో కట్టుబడి ఉండాలి. అంటే అర్థం ఏమిటి ఇక్కడ అంటే ఒక భావంలో ఒక రెండు గ్రహాలు ఉన్నప్పుడు, ఒక పాపగ్రహం ఒక శుభగ్రహం ఉన్నప్పుడు శుభగ్రహం తక్కువ డిగ్రీలో ఉండి పాపగ్రహం ఎక్కువ డిగ్రీలో ఉన్నట్లయితే ఆ పాపగ్రహం ఈ శుభగ్రహానికి కట్టుబడి ఉంటుంది. అంటే శుభగ్రహం ఆ పాపగ్రహాన్ని హోల్డ్ చేసుకుంటుంది. అంటే హోల్డ్ చేసుకోవడం వల్ల ఆ పాపగ్రహం పనిచేయకుండా ఈ శుభగ్రహం యొక్క ఫలితాలే ఆ పాపగ్రహం కూడా ఇస్తుంది అనమాట. అలాగా ఆ భావం అంతా శుభగ్రహం యొక్క ఫలితాలే ఇస్తుంది. అదేవిధంగా ఈ వీక్షణల ద్వారా కూడా పాపగ్రహాలు శుభులకు కట్టుబడినట్లయితే ఆ భావం, ఆ పాపగ్రహం ఉన్న భావం ఏదైతే ఉందో ఈ కట్టుబడినటువంటి శుభగ్రహం యొక్క ఫలితాలు ఇస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఈ చార్ట్లోనే గమనిద్దాం. శని 9వ స్థానంలో ఉన్నారు. అంటే 9వ భావం శని యొక్క ఫలితాలు ఇవ్వాలి. కానీ కుజుడు 4వ వీక్షణతో, చతుర్థ వీక్షణతో 6వ స్థానం నుంచి 9వ స్థానంలో శనిని పట్టుకున్నారనమాట. దీనివల్ల ఏమైందంటే శని కుజుడికి కట్టుబడ్డాడు ప్రత్యేక వీక్షణతో. దానివల్ల 9వ స్థానం అంతా కూడా కుజుడి యొక్క ఫలితాలు వస్తాయి. ఇది గ్రహానుకూలత. అంటే గ్రహానుకూలత పాపగ్రహాలు శుభులకు కట్టుబడితే బాగుందని అర్థం చేసుకోవాలి. అదే ఇక్కడ మళ్ళీ చూడండి, శని యొక్క దృష్టి దశమ వీక్షణతో కుజుని పట్టుకున్నారు. అంటే ఆరో స్థానంలో కుజుడు శని యొక్క పదో దృష్టితో కుజుడు పట్టుకున్నారు. అంటే ఇక్కడ ఇద్దరికి పరస్పర వీక్షణ జరిగింది. అంటే కుజుడు శుభుడైన ఆరో స్థానంలో కుజుడి యొక్క ఫలితాలు ఇవ్వలేరు. పాపగ్రహం ఒక దృష్టి పడింది కాబట్టి ఆ ఆరో భావం అంతా కూడా ఆ శని యొక్క ఫలితాలే వస్తాయి, పాపగ్రహ ఫలితాలే వస్తాయి అన్నమాట. అంటే ఈవిడ ఆ శని యొక్క ఫలితాలు ఆరో భావంలో అనుభవించాల్సి ఉంటుంది. అంటే ఇలా ఉన్నట్లయితే గ్రహానుకూలత బాగులేనట్టు. అంటే శుభగ్రహం ఎప్పుడు కూడా పాపగ్రహాలకు దొరకకూడదు, పాపగ్రహాలకి కట్టుబడి ఉండకూడదు అనమాట. అలా ఉన్నట్లయితే గ్రహానుకూలత బాగులేదని అర్థం చేసుకోవాలి. అయితే ఈ దశానుకూలత అంటే ఏమిటో తెలుసుకుందాం. దశానుకూలత అంటే ఏమిటి? ఈ కుజుడు ఈ శనిని ఎన్ని సంవత్సరాల వరకు పట్టుకొని ఆ తొమ్మిదో భావాన్ని రక్షించగలడు అన్నది మనం ప్రశ్న అన్నమాట. అది ఎప్పుడు వరకు అంటే దశ అవ్వనంత వరకు ఆ కుజుడు బలంగానే ఉంటాడు ఈ చార్ట్లో. అంటే అర్థం ఏమిటి? దశ అవ్వని గ్రహం 100% బలం కలిగి ఉంటుంది, దశ అయిపోయిన గ్రహం 10% బలం మాత్రమే కలిగి ఉంటుంది. ఓకేనా? అంటే ఇక్కడ కుజుడు దశ అవ్వలేదు కాబట్టి కుజ దశ 2103లో వస్తున్నారు కాబట్టి 2103 సంవత్సరంలో వస్తున్నారు కుజ మహాదశ. అంటే అంతవరకు కూడా కుజుడు ఆరో భావంలో ఉన్న కుజుడు తొమ్మిదిలో అంటే ప్రభావం చూపిస్తారని అర్థం. అంతవరకు కూడా ఆయన ప్రభావం 100% బలంలో పనిచేస్తూ ఉంటారు. అదే ఈ శని చూడండి, ఈ పాపగ్రహ వీక్షణ శని ఆరో స్థానం చూస్తున్నారు. అంటే దశ పూర్తి అయిపోతే ఈ శనికి మరి బలం ఉండదు. అది ఎప్పుడు అంటే శని మహాదశ ఇక్కడ 19 సంవత్సరాలు అనుభవించినట్లయితే ఆ యొక్క కుజుడిని ఇంకా కుజుడు యొక్క అప్పటి నుంచి కూడా అంటే దశ అయిపోతే ఆ గ్రహానికి 10% బలాన్ని మనం తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. దశ అవ్వని గ్రహం 100% బలం తీసుకోవాలి, దశ అయిపోయిన గ్రహం 10% బలమే తీసుకోవాలి. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటి, మనకి పాపగ్రహ దశలు ఎంత వేగంగా అయిపోతే అంత మంచిది. అంటే ఈ శని మహాదశ ఎంత వేగంగా ఈవిడికి అయిపోతే ఆరో స్థానంలో కుజుడు బాగా పనిచేస్తాడు. లేదంటే కుజుడు అక్కడ పని చేయకుండా చాలా ఇబ్బందులు. ఆరో భావం శత్రుభావం, శత్రు రోగ రుణబాధలు కాబట్టి ఈవిడ ఎక్కువగా శత్రువుల వల్ల ఎక్కువ అవమానాలు ఎక్కువగా ఎదుర్కొని అంటే ఇటువంటి విషయాల్లో ఈవిడ ఎక్కువ ఇబ్బంది పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అవి ఎప్పుడు ఆ బాధలు తీరుతాయంటే ఆ శని యొక్క దశ అయిపోతే ఆ శని బాధలను తీరుతాయి. అట్లీస్ట్ శనిలో శని అయినా ఈవిడ అనుభవించాలి. అంటే ఒక మహర్దశ తన సొంత అంతర్దశల్లో ఎక్కువ ఫలితం ఇస్తుంది కాబట్టి ఒక 50% బలం అక్కడే ఈవిడ అనుభవించేసిన తర్వాత అక్కడి నుంచి అట్లీస్ట్ శనిలో శని అంతర్దశ ఈవిడ అనుభవించేసినట్లయితే అక్కడి నుంచి ఈవిడ కొంతవరకు శని నుంచి కొంత విముక్తి కలిగి ఆ శని బలం క్రమేపీ ఆ తర్వాత దశల్లో 50 నుంచి అలాగా 10% వరకు పడిపోతుంది. కాబట్టి ఈ కుజుడు ఆరో స్థానంలో కుజుడు యోగించడం జరుగుతుంది. అంటే శత్రు రోగ రుణబాధాల వల్ల ఈవిడ ఏదైతే ఇబ్బందులు పడుతుందో వాటికి అంటే ఆ భావం మీద కుజుడికి ఆధిపత్యం వచ్చి కుజుడు రాజ్యాధిపతి పంచమాధిపతి కూడా అయ్యాడు కాబట్టి ఈవిడ మళ్ళీ ఒక కంబ్యాక్ అనేది ఇవ్వగలదు. అంటే ఈవిడికి అవకాశాలు అనేవి మళ్ళీ ఈ శత్రు రోగ రుణ బాధల నుంచి విముక్తి కలిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అది దాన్ని మనం దశానుకూలత అంటారు. అంటే పాపగ్రహాలు వేగంగా అయిపోతే శుభగ్రహాలు చివరి దశ, శుభగ్రహ దశలు చివరిగా ఉన్నట్లయితే దశానుకూలత బాగున్నట్లు. అదే శుభగ్రహ దశలు ముందే అయిపోయి పాపగ్రహ దశలు వెనక్కి వెళ్ళిపోయి అనుకోండి, వెనక్కి ఉండిపోయి అనుకోండి, అంటే వీళ్ళు బాల్యం యవనంలో బాగా సుఖపడి ఆ మధ్యస్థం తర్వాత నుంచి వీళ్ళకి కౌమారం, ఆ తర్వాత వృద్ధాప్యం అంతా కూడా కఠినంగా జరుగుతుంది. అంటే చాలా ఇబ్బందులు పడతారు. అదే వీళ్ళకి పాపగ్రహ దశలు ముందు వచ్చేసి శుభగ్రహ దశలు చివరిలో ఉన్నట్లయితే వీళ్ళు చిన్నప్పుడు కష్టపడినా పెద్ద అయ్యాక వీళ్ళు సుఖపడతారని మనం అర్థం చేసుకోవాలి. అంటే ఒక 40-50 సంవత్సరాలు వచ్చిన తర్వాత వీళ్ళు బాగా శుభగ్రహాలు పాపగ్రహాలు బలం తగ్గిపోయి ఆ చార్ట్లో ఆ రాశి చక్రంలో శుభగ్రహాలు బాగా యోగిస్తాయని అని మన విషయం అర్థం చేసుకోవాలి. అంటే ఈవిడికి గ్రహానుకూలత దశానుకూలత ఎలా ఉందో చెక్ చేద్దాం. గ్రహానుకూలత కుజుడు యొక్క దృష్టి శని మీద ఉంది, శని యొక్క దృష్టి కుజుడి మీద ఉంది. అంటే ఒక శుభగ్రహం ఒక పాపగ్రహం పరస్పర వీక్షణ చేసుకుంటున్నారు. అంటే 50-50గా ఉంది. అదేవిధంగా పంచమ భావంలో రెండు పాపగ్రహాలు ఉన్నాయి. రెండు పాపగ్రహాలు రవి బుధులు కలిసి ఉన్నారు. రవి బుధులు కలిసి బుధాదిత్య యోగం అని చెప్తారు. కాబట్టి మనం ఇక్కడ ఆ యోగం తీసుకోకూడదు, ఎందుకంటే వీళ్ళిద్దరూ పాపగ్రహాలు అయ్యారు. ఒక యోగం ఎప్పుడు అర్థం చేసుకోవాలంటే అది ముందు కేంద్ర స్థానాల్లో ఉండాలి. అదేవిధంగా అవి శుభగ్రహాల పాపగ్రహాల ముందు మన లగ్నానికి చెక్ చేసుకోవాలి. ఆ శుభగ్రహం అయితే దశ అవ్వకుండా ఉండాలి. యోగం అప్లై చేసేటప్పుడు చాలా కండిషన్స్ ఉంటాయి. మనం చూసిన వెంటనే మనం రాశి చక్రంలో యోగం ఉంది నీకు, మనం ఇంకా తిరిగేలేదని మనం ఒకవేళ జ్యోతిషులు చెప్పినా మనం సరైనటువంటి విధానంలో ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఓకే, దేన్ని మనం భ్రమలో గుడ్డిగా వెళ్ళిపోకూడదు. ఓకే, ఇప్పుడు బుధాదిత్య యోగం కాదు, పంచమంలో బుధాదిత్యులు బుధ సూర్యుడు కలిసి ఉన్నారు. పంచమ భావాన్ని చాలా నెగిటివ్గా వీళ్ళు రిజల్ట్స్ ఇస్తున్నారు. అంటే ఫిఫ్త్ హౌస్ ఎడ్యుకేషన్ని తెలియజేస్తుంది, అదేవిధంగా మనస్సుని తెలియజేస్తుంది, ఒక ప్రేమ, అంటే వీటన్నిటిని కూడా ఈ పంచమ భావం తెలియజేస్తుంది. కాబట్టి అంటే ఈవిడ ఈ పంచమ స్థానంలో ద్వాదశాధిపతి బుధుడు ఉండడం, అదేవిధంగా ధనాధిపతి కుటుంబ స్థానాధిపతి పంచమంలో ఇద్దరు కలిసి ఉండడం అనేది వీళ్ళు ఈవిడికి అంటే ప్రాథమిక విద్యలో ప్రైమరీ ఎడ్యుకేషన్స్లో ఎక్కువగా ఇబ్బందులు, ఆటంకాలు, లేదా ఎక్కువగా హాస్టల్స్ మారడం, లేదా స్కూల్స్ ఎక్కువగా మారడం, లేదా విద్యలో మధ్య మధ్యలో ఆటంకాలు, గ్యాప్స్ రావడం, ఇటువంటి పరిస్థితులు కూడా ఫేస్ చేస్తూ ఉండే అవకాశం ఉంది. అదే కుటుంబ స్థానంలో ఉన్నారు కాబట్టి కుటుంబం వల్ల కూడా, ఫ్యామిలీ వల్ల కూడా ఆ ఎడ్యుకేషన్ అనేది డిస్టర్బ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తున్నది. అదేవిధంగా ఇక్కడ తృతీయాధిపతి పంచమంలో ఉండడం కూడా, అదేవిధంగా తృతీయ స్థానాన్ని శని నవమ స్థానంలో శని చూడడం కూడా ఈవిడ ఒక డెసిషన్ మేకింగ్ అనేది తీసుకోలేకపోతున్నది అనమాట. అది మనం అక్కడ తెలుసుకోవాల్సిన పాయింట్. అంటే డెసిషన్ మేకింగ్లో ఈవిడ కరెక్ట్గా లేదు, పర్ఫెక్ట్గా లేదు. పంచమ భావం పోవడం అనేది ఈవిడ మానసిక స్థితి కూడా సరిగ్గా లేదు. సైకలాజికల్గా ఈవిడ కొంచెం డిస్టర్బ్డ్గా, అంటే ఆ కండిషన్స్ ఆ గతంలో జరిగిన ఇన్సిడెంట్స్ వల్ల చిన్న చాలా డిస్టర్బ్డ్గా ఉంది. మనసు కూడా దేని మీద కేంద్రీకృతం చేయలేక చాలా ఇబ్బంది పడుతుందని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఆరో భావం కూడా శని యొక్క దృష్టి ఉండడం వల్ల శని సప్తమ అష్టమాధిపత్యం శనికే వచ్చింది కాబట్టి సిక్స్త్ హౌస్లో శని దృష్టి ఉండడం అనేది అది ఒక నెగిటివ్ ఆస్పెక్ట్గా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే శత్రు రోగ రుణ బాధలు కదా 6th house, అందులో పెంచే సప్తమాష్టమాధిపతి, సప్తమం అనేది కలత్ర స్థానం, అంటే కలత్రాధిపతి శని. అంటే ఈవిడ ఒకవేళ రిలేషన్షిప్లో అవ్వచ్చు, మ్యారేజ్లో అవ్వచ్చు. కుజుడు కూడా పంచమాధిపతి, కుజుడు 6లో ఉండడం అంటే లవ్లో అవ్వచ్చు, లవ్ రిలేషన్లో అవ్వచ్చు, పెళ్లిలో అవ్వచ్చు. దీనివల్ల ఈవిడ ఒక ఫెయిల్యూర్ చూసే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈవిడకి కొంచెం శత్రువులు కూడా ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తున్నది. అవమానాలు కూడా ఈవిడ చాలా ఎదుర్కొన్నట్లుగా మనకు తెలుస్తున్నది. ఓకేనా? దీన్ని బట్టి ఈ చార్ట్ను మనం ఇలా అర్థం చేసుకోవాలి. కానీ ఓకే, ఇప్పుడు మనకి ఈవిడికి ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం ఉందా లేదా అన్నది మనం చెక్ చేద్దాం. ప్రభుత్వ ఉద్యోగానికి మనకి కారక గ్రహాలు 3, రవి, కుజుడు, చంద్రుడు. వీళ్ళ ముగ్గురు కూడా రవి పాలనా యంత్రానికి, ప్రభుత్వ పాలనా యంత్రాంగానికి ఆయనే అధ్యక్షుడు కాబట్టి రవి, కుజుడు కూడా సర్వ సైన్యాధ్యక్షుడు కుజుడు. వీళ్ళిద్దరిని కూడా ప్రభుత్వ ఉద్యోగానికి కారక గ్రహాలుగా మనం తీసుకోవాలి. ఓకే, అలా తీసుకున్నట్లయితే రవి యొక్క క్షేత్రం సింహం, సింహంలో రాహు ఉన్నారు. రాహు పాపిగా ఉన్నారు కాబట్టి మనం ఈ సింహక్షేత్రం పాడైంది అనుకోవచ్చు. కాదు, రాహు దశ ఈవిడ 8 సంవత్సరాలు 10 సంవత్సరాలు అనుభవించింది కాబట్టి రాహు బలాన్ని 50% మాత్రమే తీసుకోవాలి. కేతు అష్టమంలో ఉన్నారు. కేతువు చాలా ప్రభావం చూపిస్తున్నారు. అంటే కేతువు 100% బలంగా ఉన్నారు. రాహుకేతువులు పరస్పర దృష్టి కాబట్టి వీళ్ళకి బలాన్ని ఎలా తీసుకోవాలంటే ఏ గ్రహ దశ అయిపోతే దశ అవ్వని గ్రహం దశ అయిపోయిన గ్రహ స్థానాన్ని పాలిస్తుంది అనమాట. అంటే రాహు దశ అయిపోయిన కేతువు బలవంతుడు, కేతు దశ అయిపోయిన రాహు బలవంతుడు. అలా తీసుకున్నట్లయితే రాహు 50% బలం తగ్గిపోయింది కాబట్టి కేతువు అష్టమంలో బలంగా ఉన్నాడు. ఆయన సప్తమ వీక్షణతో రెండో భావాన్ని కూడా ఆయన ఆధిపత్యం తీసుకున్నాడు. అంటే 2, 8 స్థానాలు శుభగ్రహమైన కేతు దృష్టిలో పడడం ఇప్పుడు ఒక పాజిటివ్ ఆస్పెక్ట్ జరిగిందని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు కారకగ్రహం రవి పంచమంలో పాపిగా ఉన్నారు. ఓకే, అంటే ఒక నెగిటివ్ ఆస్పెక్ట్ జరిగింది, గుడ్ ఆస్పెక్ట్. గుడ్ ఆస్పెక్ట్ అంటే సింహ క్షేత్రం బాగుంది కేతు దృష్టి వల్ల, కానీ కారకగ్రహం పాపుల్లో ఉన్నారు. ఇప్పుడు కుజుడు చెక్ చేద్దాం. ఇక్కడ చూడండి, మనం కారక గ్రహాలు చూడాలి, రాజ్యాధిపతి ఎలా ఉంటాడో రాజ్యాధిపతి ఒక 2 గృహాలు చూడాలి. ఇక్కడ కుజుడికి రాజ్యాధిపత్యం వచ్చింది, అంటే దశమాధిపతి కుజుడికే వచ్చింది కాబట్టి ఒకేసారి చెక్ చేసేద్దాం. కుజుడు ఆరో స్థానంలో ఉన్నారు. ఆరో స్థానంలో ఉన్న కుజుడు శనికి కట్టుబడ్డాడని మనం తెలుసుకుందాం గ్రహానుకూలతలో. కాబట్టి రాజ్యాధిపతి శని యొక్క దృష్టి పడడం వల్ల పని చేయకుండా శని యొక్క ఫలితాలు ఇస్తున్నారు. ఇది ఒక నెగిటివ్ ఆస్పెక్ట్. అంటే రాజ్యాధిపతి పాపగ్రహాలకు కట్టుబడ్డాడు. రాజ్యాధిపతి యొక్క 2 గృహాలు మేషం, వృశ్చికంలో, మేషంలో ఏ పాపగ్రహాలు లేవు, శుభగ్రహాలు లేవు, న్యూట్రల్గా ఉన్న పంచమ స్థానంలో రవి బుధులు కలిసి అక్కడ పాపత్వం చెందిస్తున్నారు. అంటే రాజ్యాధిపతి పాపులు కట్టుబడ్డం, రాజ్యాధిపతి యొక్క 2 గృహాలు బాగులేవు. ఇది అంటే కారకగ్రహము బాగులేదు, రాజ్యాధిపతి యొక్క 2 క్షేత్రాలు బాగులేవు.
దీనివల్ల ఏంటంటే ఈవిడికి ప్రభుత్వ ఉద్యోగాల ప్రయత్నంలో ఎక్కువగా ఫెయిల్యూర్స్ చూసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఓకేనా? ఇప్పుడు అయితే ఈవిడికి ఈ యొక్క ఫెయిల్యూర్స్ నుంచి విముక్తి ఎప్పుడు వస్తుంది అంటే ఈవిడికి ప్రభుత్వ ఉద్యోగం ఎప్పుడు వస్తుంది అది మనకి తెలుసుకోవాలి. మనం చూడండి, ఏ దశ అయిపోతే, ఏ గ్రహ దశ ముందు అయిపోతే ఆ గ్రహం యొక్క దశ, ఆ గ్రహం యొక్క బలం తగ్గిపోయినట్లు. ఇక్కడ ముందు మనకి శని చాలా ప్రభావం చూపిస్తున్నారు కాబట్టి శని దశ అయిపోతే ఈవిడికి అదృష్టవంతురాలని మనం అర్థం చేసుకోవాలి. అంటే శని మహాదశ ప్రస్తుతం అనుభవిస్తున్నది కాబట్టి ఈవిడికి ఆల్రెడీ ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయి. 2024 నవంబర్ నుంచి ఇప్పుడు ప్రాబ్లమ్స్ అనేవి ఈవిడ ఫేస్ చేస్తున్నది. ఇందులో ఈవిడికి కలిసి రావడం లేదు. కాబట్టి ఈ శనిలో శని ఈవిడ అనుభవించేయాలి. శనిలో శని అనుభవించేస్తే శనికి 50% బలం తగ్గుతుంది. అప్పుడు కుజుడు ఆ యొక్క ఆరో స్థానంలో కుజుడు పరిపూర్ణంగా యోగించే అవకాశం ఉందన్నమాట. అంటే శనిలో శని అయిపోవాలి, శనిలో బుధుడు అయిపోవాలి. అక్కడి నుంచి శని యొక్క బలం తగ్గుతూ వస్తుంది. శనిలో కేతు వచ్చేసరికి ఈవిడికి ఒక పొజిషనల్ స్టేటస్ అనేది వస్తుందన్నమాట. అంటే శనిలో కేతు అష్టమంలో ఉన్నాడు, శని బలం కూడా తగ్గింది, కేతు మహర్దశ 100% బలం ఉన్నాడు కాబట్టి అక్కడ శనిలో కేతువు 60% పాజిటివ్ రిజల్ట్స్ వస్తుంది అనమాట, ఇచ్చినట్లు అనమాట. అంటే శనిలో శని పూర్తి అయిపోయి, శనిలో బుధుడు పూర్తి అయిపోయి, బుధుడు కూడా పాపగ్రహ దశ కాబట్టి అది కూడా అక్కడి నుంచి 3 సంవత్సరాలు 2030లో మళ్ళీ శనిలో కేతు మహాదశ, కేతు అంతర్దశ స్టార్ట్ అవుతున్నది. కేతు మహాదశ ఈవిడ అనుభవించలేదు కాబట్టి కేతువును 100% బలంగా తీసుకుంటాం. అంటే శనిలో కేతువు ఈవిడకి బాగా యోగించే అవకాశం ఉందన్నమాట. అంటే శని మహాదశ అయినా కేతు యొక్క అంతర్దశ బాగుండడం, శని యొక్క బలం క్రమేపీ తగ్గుతుండడం, ఈవిడికి కేతు అంతర్దశల్లో ఈవిడ లైఫ్ అనేది ఒక పాజిటివ్ వేలో వెళ్తుందని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అంటే అంతవరకు ఈవిడ పడ్డ అవమానాలకి అదేవిధంగా ఈవిడకి వచ్చినటువంటి ఈ నిరాశ నిస్పృహలో గురైనటువంటి సంఘటనలకి వీటన్నిటికీ కూడా ఒక సమాధానం దొరికే అవకాశం అనేది శనిలో కేతు యొక్క అంతర్దశలో మనకి తెలుస్తుందన్నమాట. అంటే అక్కడి నుంచి ఒక గుడ్ మూమెంట్ అనేది ఈవిడలో ఒక లైఫ్లో పెద్ద స్టెప్ అనేది పడుతుందని మనం అర్థం చేసుకోవాలి. అంతవరకు కూడా ఈవిడ సెల్ఫ్ ఎఫర్ట్ ఇవ్వాల్సి వస్తుంది. అంటే ఈ లోపల ఈవిడకి ప్రభుత్వ ఉద్యోగం రాదా అంటే రాదని కాదు, ఈవిడ ఎఫర్ట్ అనేది కొంచెం ఎక్కువ పెట్టాలి. అంటే అందరూ 12 గంటలు చదివితే, అందరూ రోజుకి 8 గంటలు చదివితే 12 గంటలు చదవాల్సి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈవిడికి చతుర్థాధిపతి శుక్రుడు, అందరూ కూడా షష్టమ ఆరో స్థానంలో బందీలై ఉన్నారు కాబట్టి ఈవిడికి అంటే ఈ ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. వీటన్నిటి మధ్య ఈవిడ ఈ ప్రిపరేషన్ కంటిన్యూ చేయడం అనేది ఒక పెద్ద సవాల్ లాంటిది. ఆ సవాల్ని ఈవిడ ఒక సెల్ఫ్ ఎఫర్ట్తో ఎక్కువగా టైం స్పెండ్ చేసి ప్రిపేర్ అయితే, అంటే ఇంకా ఇవాళ 2025, ఇంకా 2030 అంటే ఇంకో 5 years వరకు వెయిట్ చేయాలా అంటే ఇప్పటి నుంచి ఈవిడ సెల్ఫ్ ఎఫర్ట్ పెడితే ఆ సమయానికి ఈవిడికి ఒక మంచి లైఫ్లో ఒక మంచి గుడ్ టైం వచ్చే అవకాశం ఉంది. అటు ఒక ఒక గుడ్ రిజల్ట్, ఈవిడ ఎక్స్పెక్ట్ చేయలేని రిజల్ట్. అంటే అష్టమంలో కేతు ఉన్నాడు కాబట్టి ఈవిడ ఎక్స్పెక్ట్ చేయదు అటువంటి, అంటే మంచి ఫలితాలు ఇస్తారనమాట. ఈవిడ ఊహించినటువంటి ఫలితాలు ఈవిడ జీవితంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. ఓకేనా? అదేవిధంగా ఎందుకు ఇక్కడ గుడ్ ఆస్పెక్ట్ ఏం జరుగుతుందంటే శని మహర్దశ ఈవిడకి పూర్తి అయిపోవడం అనేది ఒక గుడ్ ఆస్పెక్ట్. ఓకేనా? అంటే ముందుగా వచ్చేసి ఈ బాధలన్నీ ఈవిడికి ఎర్లీల టైంలో రావడం, అది కాకపోతే ఇప్పుడు 25 ఆవిడకి 27, 28 ఉంటాయి కాబట్టి ఈ టైంలో శని మహర్దశ రావడం అనేది కొంతవరకు ప్రతికూలమైనా సరే శని మహర్దశ అయిపోతున్నది కాబట్టి ఈవిడ సంతోషించాలి. ఓకేనా? అంటే ఇంకా భవిష్యత్తులో శని వల్ల ఈవిడికి ఇబ్బందులు ఉండవని ఈవిడ అర్థం చేసుకుని ఆ మనోధైర్యంతో అప్పుడు కుజుడు రాజ్యాధిపతి ఆరో స్థానంలో యోగిస్తారు కాబట్టి కుజుడికి బలం వచ్చి ఆరో స్థానం అంతా కూడా అంతవరకు ఉన్నటువంటి మన శత్రువులు, ఈ సమస్యలు, ఈ పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు అన్నీ కూడా ఈవిడికి పాజిటివ్ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నది. అంటే ఈవిడ భవిష్యత్తు ఒక 33, 34 సంవత్సరాల తర్వాత ఈవిడ భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి. ఓకే. అదేవిధంగా ఇక్కడ గురువు అంటే నెగిటివ్ ఆస్పెక్ట్ కూడా ఒకటి ఏం జరిగిందంటే గురువు యొక్క దశ ఈవిడ అనుభవించడం, అంటే గురు మహర్దశ 2008లోనే అనుభవించింది ఈవిడ. అంటే 2008 10 తర్వాత, 2010 తర్వాత గురువు బలం 50% తగ్గిపోయింది. అక్కడి నుంచి గురు మహాదశ ఎప్పుడైతే తగ్గిపోయిందో, గురువుకు బలం తగ్గిపోయిందో ఈ రాశి చక్రంలో శని డామినేషన్ ఎక్కువైపోవడం, అంటే గురువు అంటే శని యొక్క కష్టాలని, శని యొక్క డ్యామేజెస్ని కవర్ చేయలేనటువంటి గ్రహం మరొకటి ఈమె జాతకంలో లేకపోవడం. 2010 నుంచి కూడా ఈవిడ ఎక్కువ కష్టాలు, ఎక్కువ ప్రతికూల పరిస్థితులు అనుభవించే అవకాశం చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఓకేనా? అదే గురు మహాదశ అవ్వకుండా ఉన్నట్లయితే ఈవిడకి ఇన్ని సమస్యలు లేకపోదును. ఎందుకంటే శని ఇచ్చే డ్యామేజెస్ని గురువు ఓ పక్క నుంచి కవర్ చేస్తారు. గురువు కూడా పెద్ద బిగ్ ప్లానెటే కాబట్టి, అంటే ఈవిడ గురు పాలన జాతకం అంటే కెప్టెన్ ఆఫ్ the planet ఈవిడికి ఆ దశ అయిపోవడం అనేది ఒక నెగిటివ్ ఆస్పెక్ట్ జరిగింది. పాజిటివ్ ఆస్పెక్ట్ ఏంటంటే captain of the opposition planets ఆయన దశ కూడా అయిపోతున్నది కాబట్టి, అంటే ఇద్దరు కెప్టెన్లు మన టీంలో కెప్టెన్ అవుట్ అయిపోయాడు, అవతల టీంలో కెప్టెన్ కూడా అవుట్ అయిపోయాడు. అంటే మా ఇండియా ఆస్ట్రేలియా మ్యాచ్లో ఊహించుకున్నట్లయితే ఇటుపక్క గంగూలీ అవుట్ అయిపోతే అటుపక్క రికీ పాంటింగ్ అవుట్ అయిపోయినట్టు అనమాట. అంటే ఇద్దరు కెప్టెన్లు అవుట్ అయిపోతే ఇంకా వాళ్ళతో ఇంకా మరి పాజిటివ్ ఉండదు, నెగిటివ్ ఉండదు. ఓకే, మిగిలిన గ్రహాలు ఎంతవరకు పనిచేస్తున్నారో చూసుకోవాలి. అంటే కుజుడు చంద్రుడు శుభగ్రహాలుగా చివరి దశలో ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఈవిడికి చంద్రుడితో కుజుడితో మంచి ఫలితాలు ఈవిడ ఈ జాతక చక్రంలో అనుభవిస్తుంది. ఓకేనా? రవి బుధులు పంచమంలో ఇబ్బంది పెట్టినా ఈవిడ కొంచెం లగ్నాధిపతి లగ్నము బాగున్నారు కాబట్టి చంద్రుడు సెల్ఫ్ ఎఫర్ట్ ఎక్కువ ఇవ్వడం, అంటే ఏదైనా సాధించాలన్న కృషి, తాపత్రయం, పట్టుదల, ఆ శక్తి అన్నీ కూడా ఈవిడికి బాగా సహకరిస్తాయి అన్నమాట. అంటే ఎటువంటి సమస్యలైనా ఈవిడ అధిగమించే శక్తి సామర్థ్యాలు ఈవిడకి ఉంటాయి. ఎందుకంటే లగ్నం బాగుంది, లగ్నాధిపతి బాగున్నాడు, లగ్నంలో కుజ దృష్టి ఉంది కాబట్టి. ఓకే, అంటే ఎటువంటి ప్రతికూల పరిస్థితులన్నీ ఈవిడ ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు ఈవిడ కలిగి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే 12లో చంద్రుడు ఉండడం అనేది ఈవిడికి అంటే విదేశాలకు కూడా వెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. 12లో చంద్రుడు ఉంటే విదేశాలకి అనుకూలంగా ద్వాదశ స్థానం విదేశ స్థానాలను సూచిస్తుంది కాబట్టి విదేశీ ప్రయాణాలు సూచిస్తుంది. వీళ్ళ రవిచంద్రులు అనుగ్రహం కూడా ఉండాలి. రవి యొక్క క్షేత్రం బాగుంది, రవి బాగోకపోయినా రవి యొక్క క్షేత్రం బాగుంది, చంద్రుడు బాగున్నాడు, చంద్రుడు హౌస్ కూడా బాగుంది కాబట్టి ఈవిడ అంటే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి, విదేశాల్లో ఫారెన్లో సెటిల్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఈవిడ ఎక్కువగా చంద్రుడు 12లో ఉన్న లగ్నాలు 12లో ఉండడం అనేది ఈవిడ ఎక్కువ తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు ఎక్కువగా తిరిగి తన జీవితాన్ని మోక్ష సాధన కోసం, అంటే భవిష్యత్తులో ఈవిడ మోక్ష సాధన కోసం ఎక్కువగా పరితపించే ఒక, అంటే ఈవిడ దైవభక్తిని కూడా కలిగి ఉంటుంది. అంటే ఈ విధంగా ఈవిడ స్టెప్స్ అనేవి భవిష్యత్తులో పడే అవకాశం ఉంది. అదేవిధంగా ఇంకా మనం ఈ చార్ట్లో ఫైనల్గా ఇచ్చిన కంక్లూజన్ ఏంటంటే, ఈవిడ జాతకం ప్రస్తుతం ప్రతికూల పరిస్థితుల్లో ఉన్నా సరే ఒక 5 సంవత్సరాలు గడిస్తే ఈవిడ తన ఈ 5 years కూడా ఈవిడ తన సెల్ఫ్ ఎఫర్ట్తో పనిచేయాల్సి ఉంటుంది. మీరు డీవియేట్ అవ్వకండి. ప్రిపరేషన్ అనేది మీ మానసిక స్థితి కొంచెం ఇబ్బందిగా ఉన్నా సరే మీకు లగ్నాధిపతి లగ్నం బాగున్నారు కాబట్టి మీ శక్తి సామర్థ్యాలు వాటిని అధిగమించే శక్తి మీకు ఉంది, అది మీరు చేయగలరు. ఓకే, గోచారంలో కూడా శని ఇప్పుడు 9లో ఉన్నారు, నవమంలో ఉన్నారు. అదేవిధంగా గురువు కొంతవరకు మాత్రం ఆయన సపోర్ట్ ఇస్తున్నారు. అంటే సంకల్పం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఎంత సంకల్పంతో మీరు ఈ ప్రిపరేషన్ చేయగలిగితే, సంకల్ప బలం అనేది ఉంటే ఈ గ్రహాలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? కాబట్టి మీరు సెల్ఫ్ ఎఫర్ట్ ఇవ్వండి, కొంచెం ఎక్కువ కష్టపడండి, మీకు అవకాశం ఉంది. ఎందుకంటే శని మహాదశ అయిపోతుంది కాబట్టి మీకు చెప్తున్నాను, లేకపోతే నేను చెప్పను. శని మహాదశ అవ్వకుండా ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా మీరు గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవ్వద్దనే చెప్తాను. ఎందుకంటే 100%లో నేను గత వీడియోలో చెప్పినట్టు మీకైతే 33% కూడా అవకాశం లేదు. కానీ ప్రిపేర్ అవ్వండి అని ఎందుకు చెప్తున్నానంటే శని యొక్క దశ అయిపోతున్నది కాబట్టి మీకు ఇప్పటి నుంచి కరెక్ట్ సరిగ్గా ప్లాన్ చేసుకున్నట్టు 5 years తర్వాత మీ భవిష్యత్తు బాగుంటుంది. ఓకేనా? అది మీరు అర్థం చేసుకుని ప్రిపరేషన్ అనేది కొనసాగించాల్సి ఉంటుంది. మీకు ఎక్కువగా అనుకూలించే జాబ్స్ ఏంటంటే కుజుడు రాజ్యాధిపతి అయ్యాడు కాబట్టి మీకు పోలీసు, పంచమాధిపతి కూడా కుజుడే కాబట్టి మీకు ఎక్కువగా పోలీస్ అవ్వాలని ఒక పట్టుదల ఉంటుంది, ఐపీఎస్ లేదా ఫారెస్ట్ డిపార్ట్మెంట్. కుజుడు ఇంకోటి ఏంటంటే మనకి కుజుడు నవమాన్ని చూడడం, ద్వాదశ స్థానాన్ని చూడడం, అదే ఆరో స్థానం కూడా బ్యాంకింగ్ లేదా ఫైనాన్స్ లేదా వైద్యం ఇటువంటి రంగాల్లో కూడా మీరు అంటే లేదా ఒక న్యాయస్థానం, అంటే ఒక లాయర్ కోర్సు ఇటువంటి వాటిలో కూడా మీకు అనుకూలించే అవకాశం ఉంది. అంటే ఎక్కువగా గవర్నమెంట్ జాబ్ అంటున్నారు కాబట్టి మీరు రైల్వే కన్నా రైల్వే అంత అనుకూలించడం, మీరు ఒకవేళ చేస్తే పోలీస్ కానీ బ్యాంక్ జాబ్స్ కానీ ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? ప్రైవేట్ జాబ్లు అయినా సరే మీరు బ్యాంకింగ్లో అయితే మీకు బాగా అనుకూలత లభిస్తుంది. ప్రైవేట్ జాబ్స్ వెళ్ళాలనుకుంటే, ఒక ప్రైవేట్ జాబ్ ప్రయత్నం చేయాలన్నా సరే మీకు బ్యాంకింగ్ జాబ్ బాగా అనుకూలిస్తుంది. రైల్వే కూడా కొంతవరకు అనుకూలిస్తుంది. ఎందుకంటే శని రైల్వే వ్యవస్థకి కారకుడు శని కాబట్టి, శని కుజుడు రాజ్యాధిపతి కట్టుబడ్డాడు కాబట్టి రైల్వే కూడా అనుకూలంగానే ఉంటుంది. ఓకేనా? అంటే మీకు రైల్వే బాగుంది, బ్యాంకింగ్ బాగుంది, పోలీస్ కూడా బాగుంది. ఎక్కువగా పోలీసు మీరు హైటు అన్నీ సరిపోయినట్లయితే మీకు పోలీస్ వైపు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? All the best. ఇంకేమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి. మీకు ఏమైనా క్లారిటీ కావాలంటే నేను ఇస్తాను. ఈ వీడియో చూసిన ఆవిడ నేను చెప్పిన విషయాలు మీకు సెట్ అయినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. శుభం భూయాత్.